Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, చేయూత, ఈబీసీ నేస్తం, అలాగే రైతు భరోసాకి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రతి ఏటా చేయూత పథకం కింద 18,750 రూపాయలు అయితే చేయూత లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తుంది. అలాగే ఈబీసీ నేస్తం లబ్ధిదారుల ఖాతాల్లో 15,000 రూపాయలు ప్రతి ఏటా పంపిణీ అయితే చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, రైతు భరోసా కింద రైతులకు 7,500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తుంది ప్రభుత్వం. ఇక ఎలక్షన్ కూడా అయితే వచ్చేసింది. ఇక ఈ నగదు అయితే జమ చేస్తారా లేదా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. ఇక ఫ్రెండ్స్, ఈ నగదు అయితే త్వరలోనే రిలీజ్ చేస్తారని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఈ నగదు అయితే ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారు. అంటే కొంతమంది ఖాతాల్లో అయితే జమ అయ్యాయి, ఇక కొంతమంది ఖాతాల్లో ఇంకా జమ కాలేదు. సో అటువంటి వాళ్ళ ఖాతాల్లో కూడా త్వరలోనే జమ అయితే అవుతాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇవి ఎలక్షన్ కోడ్ రాకముందే ఈ నగదు అయితే రిలీజ్ అయితే చేశారు. ఇక మీ బ్యాంక్ ఏదైనా ప్రాబ్లం వల్ల మీ ఖాతాలో ఇంకా జమ అయ్యుండవు. సో ఫ్రెండ్స్, త్వరలోనే చేయూత, ఈబీసీ నేస్తం, అలాగే రైతు భరోసా డబ్బులు అయితే మీ ఖాతాల్లో అయితే జమ కానున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి.